హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సీత. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, మా ఆయన స్వామి అయ్యప్ప మాల వేసుకున్నారు కదా. ఇంట్లో అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఉన్నారు అంటే పూజలు ఇంకా కాస్త ఎక్కువగానే జరుగుతాయండి. అంటే ప్రతిరోజు మా ఇంట్లో తాతయ్య ఉదయాన్నే తలస్నానం చేసి పూజ చేసుకున్న తర్వాతే ఏ పనైనా చేస్తారు. సాయంత్రం కూడా దీపారాధన చేసి పూజ చేస్తారు. మా ఇంట్లో ప్రతిరోజు దీపారాధన అనేది జరుగుతుందండి. ప్రతిరోజు దీపారాధన చేయడం అంటే మామూలు విషయం ఏం కాదండి. తాతయ్యకి దేవుడి మీద భక్తి ఎక్కువగా ఉండడం వల్ల ప్రతిరోజు ఆ వయసు వచ్చిన తర్వాత తలస్నానం చేసి పూజ చేసుకోవడం అంటే గొప్ప విషయమే కదండి. మా ఇంట్లో ప్రతిరోజు తాతయ్య దీపారాధన చేస్తారు. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వారి ఇంట్లో ప్రతిరోజు దీపారాధన జరుగుతుందండి. తలస్నానం చేసి దీపారాధన చేసుకుని అప్పుడు స్వామికి వండి పెడతారు. ప్రతి ఒక్కరూ ఈ నలభై ఒక్క రోజులు ఇలా చేయడానికి కొంచెం కష్టపడతారనే చెప్పాలండి. తలస్నానం చేసి దీపారాధన చేయడం అంటే ఇంకా మామూలు విషయం ఏం కాదు. కానీ మా ఇంట్లో ఈ నలభై ఒక్క రోజులే కాదండి, ప్రతిరోజు దీపారాధన అనేది జరుగుతుంది. తాతయ్యే దీపారాధన చేసి పూజ చేసేస్తారు కాబట్టి నాకు పూజ పని అయితే చాలా వరకు తగ్గినట్టేనండి. అంటే నేను రెడీ అయ్యి తాతయ్య చేస్తుంటే వెనకాల నుంచి దండం పెట్టుకుంటాను. లోపల పూజ అయిపోయింది, ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా పూజ అయిపోయింది. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి స్వామికి వండి పెట్టాలి.
రా కృష్ణ. నువ్వు వెనకాల.
స్వామి శరణమయ్యప్ప అనాలి.
స్వామియే శరణమయ్యప్ప.
ఆ, అనండి. ఆ.
నువ్వంతా తాతయ్య.
స్వామి శరణమయ్యప్ప
పెద్దోడు బాగానే అంటున్నాడు అలాగే.
అనండి.
స్వామియే శరణమయ్యప్ప.
కాలు దండం పెట్టుకోదా.
అది.
మా స్వామి మాలేసుకున్నప్పటి నుంచి నాకు నచ్చిన విషయం ఏంటంటేనండి, అందరం కూడా పొద్దున్నే స్నానాలు చేసి రెడీ అయిపోతున్నామండి. ఈ విషయం అయితే బాగా నచ్చింది. అందరం కూడా చిరాగ్గా లేకుండా రెడీ అయిపోతున్నాము. మాతో పాటుగా పిల్లలండి, పిల్లలు కూడా బద్దకించకుండా ఆ సామి వచ్చేస్తారు కదమ్మా, మేము స్నానం చేసేస్తాము, కాళ్ళు కడుగుతాము, లేదంటే మేము టిఫిన్ పెడతాము అనేసి వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తల స్నానాలు అయితే చేసేసారు. ఇంకా ఇదిగోండి లోపలికి వచ్చేసి నేను టిఫిన్ కూడా వేసేస్తున్నాను.
ఈరోజు టిఫిన్కి దోశల పిండితోనే పొంగనాలు వేసేసి కొబ్బరి ఇంకా టమాటా రెండు కలిపి చట్నీ చేస్తున్నాను. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు ఇంకా కల్లుప్పు వేసి మిక్సీ పట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక టమాటో ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలని అసలు ఆయిల్ ఏమీ వేయకుండా వేస్తున్నానండి. అంటే టమాటాలోనే నీరు వస్తుంది కాబట్టి ఆ నీటితోనే మగ్గిపోయేలాగా అసలు కొంచెం కూడా నూనె వేయకుండా ఈరోజు చట్నీ చేస్తున్నాను. ఇంకా టమాటాలు అడుగంటుతున్నాయి అనుకుంటే కనుక నూనెకి బదులుగా కొంచెం నీళ్ళనైతే వేసాను. ఇంకా పచ్చిమిరపకాయలు టమాటాలు రెండింటిని మగ్గించేసి ఇంకా చల్లగా అయిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేశాను. నేనైతే టిఫిన్ కోసం చట్నీలు చేసేటప్పుడు అసలు కొంచెం కూడా ఆయిల్ వేయకుండా చట్నీలు చేసేస్తూ ఉంటానండి. ఇప్పుడు పల్లి చట్నీ అయినా పల్లీలు పచ్చిమిరపకాయలు నూనె లేకుండా వేయించేసి మిక్సీ పట్టేయచ్చు మనం. అలా అయినా రుచి బాగానే ఉంటుందండి. మనం కావాలి అనుకుంటే తాలింపు పెట్టుకున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. నూనె వేయకపోతే అసలు వంటే చేయలేము అని మన మైండ్ని మనమే డైవర్ట్ చేసేసుకుంటున్నామండి. అంటే నూనె లేదంటే బాగోదు, టేస్ట్ బాగోదు అన్న మైండ్ సెట్తోనే ఉన్నాం అందరం. కానీ అవసరానికి మాత్రమే నూనెను ఉపయోగించాలండి. ఇలా చట్నీలు చేసేటప్పుడు మనం అసలు నూనె వేయకపోయినా చట్నీలు రుచిగానే వచ్చేస్తాయి. కొన్ని కొన్ని వంటలకేమో అసలు నూనె లేకపోతే బాగోదు అనిపిస్తుంది కదండి, అలాంటప్పుడు వేసుకోవాలి. కానీ ఇలాంటి చట్నీలకి గట్టా మనం వేయకపోయినా బాగానే వచ్చేస్తాయి. ముందుగా మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి కొంచెం కల్లుప్పు వేసి మిక్సీ పట్టేశాను. తర్వాత వేయించిన టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టేసి ఈరోజు చాలా సింపుల్గా చట్నీ అయితే చేసేసానండి. కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెడదాం అనుకున్నాను, కానీ ఈ లోపల మా స్వామి కంగారు పడుతున్నారు అనేసి తాలింపు పెట్టకుండానే చట్నీ వేసేసాను. అయినా కానీ టమాటా ఇంకా కొబ్బరి కాంబినేషన్తో చట్నీ మాత్రం చాలా బాగుంటుంది. ఈరోజు చాలా సింపుల్గా ఇంకా ఫాస్ట్గా అయిపోయే చట్నీ చేసేసి దోశల పిండితో పొంగనాలు కూడా వేసేసి మా స్వామికి టిఫిన్ అయితే పెట్టేశాను. ఆ అయ్యప్ప స్వామి మాల వేసుకోవాలి అన్నా స్వామి అనుగ్రహం ఉండాలండి. అనుగ్రహం లేనిదే మనం ఏమీ చేయలేము. మేము ప్రతి సంవత్సరం మా ఆయన ప్రతి సంవత్సరం మాల వేసుకోవాలి అనుకుంటున్నారు, వెనక్కి వెళ్ళిపోతానే ఉండేది. ఇంకా స్వామి అనుగ్రహం మాకు ఎన్నాళ్ళకైతే దక్కిందండి. అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు చాలా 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 నిష్టగా పూజలు అయితే చేయాలి. వేసుకున్న వాళ్ళే కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా అంతే నిష్టగా ఉండాలండి. ఇంకా ఎలా ప్రతిరోజు ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేసి వండుకుని తింటుంటే మనసుకు కూడా ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా అండి. ఇంతకీ మీకు ఒక విషయం చెప్పాలి అనేసి ప్రతి వీడియోలోనూ అనుకుంటున్నానండి, మర్చిపోతున్నాను. ఇంతకీ విషయం ఏంటంటే, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఛానల్ ముందు మానిటైజేషన్ అవ్వడం అనేది ఫస్ట్ స్టెప్ అండి. ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత అప్పుడు మనకి ఆ వీడియో మీద వచ్చే యాడ్లను బట్టి మనీ అనేది యాడ్ అవుతుంది. ఇంక అప్పటి వరకు మనకి అసలు చిల్లిగా అవ్వ కూడా మన చేతుల్లోకి రాదు. ఫస్ట్ మానిటైజేషన్ అవ్వాలి, ఆ తర్వాతే మన వీడియో జనాలు చూడడాన్ని బట్టి దాని మీద వచ్చే యాడ్లను బట్టి మనీ యాడ్ అవుతుంది తప్ప లైక్లతో సంబంధం ఏమీ లేదండి. ఇప్పుడు నా ఫస్ట్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయి నాకు డాలర్స్ యాడ్ అయ్యి ఫిఫ్టీ డాలర్స్ వరకు వచ్చిన తర్వాత ఆ ఛానల్ ఆగిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఛానల్ మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను. మానిటైజేషన్ అవ్వడానికి ఇప్పుడు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు రావాలి, నాలుగు వేల గంటలు మన వీడియో జనాలు చూడాలండి. నాలుగు వేల గంటలు టైమింగ్ అనేది రావాలి. ఇప్పుడు చాలామంది ఛానల్ పెట్టేస్తారు, వాళ్ళకి సింపుల్గా సబ్స్క్రైబర్లు రెండు వేల మంది, మూడు వేల మంది, నాలుగు వేల మంది కూడా వచ్చేస్తారు. కానీ అందరికీ టైమింగ్ అనేది రాదండి. టైమింగ్ రావడం అంటే అది కూడా పెద్ద విషయమే. కానీ నాకేంటంటే టైమింగ్ ముందు పూర్తయిపోయింది, సబ్స్క్రైబర్ లేట్గా వస్తున్నారండి. ఇంకా నాకున్న తిప్పలు అసలు అన్నీ ఇన్ని కాదు. అందరికీ ఎలా ఉండదు అంటే అందరికీ సబ్స్క్రైబర్లు వచ్చేస్తారు, టైం పూర్తి అవ్వదు. నాకేమో టైమింగ్ నాలుగు వేల గంటలు పూర్తయ్యి నెలకు పైగానే అయిపోతుందండి. కానీ సబ్స్క్రైబర్లు మాత్రమే లేట్గా వస్తున్నారు. ఎందుకంటే నేను షార్ట్లు తక్కువ పెడతాను, లాంగ్ వీడియోస్ ఎక్కువ పెడతాను కాబట్టి. ఇంకా నాకు సబ్స్క్రైబర్లు కావాలండి మానిటైజేషన్ అవ్వాలి అంటే. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చెప్తున్నానండి, మీకు లాగానే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఇలాంటి వ్లాగ్స్ వాళ్ళకి నచ్చుతాయి అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కావాలి కాబట్టి చెప్తున్నాను. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంక ఇప్పుడు ఎక్కడికి వెళ్ళొస్తున్నాము అంటే ఊళ్ళో అన్న సమారాధన జరిగిందండి. ఇంకా అన్న సమారాధనకి వెళ్ళొచ్చాము. అందుకని వంట పని అనేది ఏమీ లేదు. ఇంక మధ్యాహ్నం వచ్చిన తర్వాత బయట ఎక్కడికన్నా భోజనం చేసి వచ్చామంటే మరి అందరికీ ఎలానే ఉంటుందో నాకే ఎలా ఉంటుందో తెలియదు కానండి, అసలు ఏ పని చేయాలనిపించదండి. బయటికి భోజనానికి వెళ్ళొచ్చాము అంటే పొట్ట బాగా ఫుల్ అయిపోయినట్టు, ఏ పని చేయాలనిపించినట్టుగా ఉంటుంది. అందులోనూ పొద్దున్నే తలస్నానం కూడా చేస్తున్నాం కదా, మధ్యాహ్నం నిద్ర కూడా వచ్చేస్తుందండి. ఇంకా మధ్యాహ్నం అయితే వంట పని లేదు, భోజనానికి వెళ్ళొచ్చేసాము. కాసేపు నిద్రపోయాం కూడానండి. ఇప్పుడు సాయంత్రం పూట బయటికి వచ్చేసి మళ్ళీ పనులన్నీ మొదలెట్టాము. ఇంకా ఈ మధ్యన పూజలు చేస్తున్నాం కాబట్టి కొబ్బరి చెక్కలు కూడా ఎక్కువగానే ఉంటున్నాయి. ఈరోజు మన వీడియోలో కొబ్బరి చేస్తున్నామండి. అంటే కొబ్బరి అచ్చనే కాదు, ఇప్పుడు పల్లి అచ్చయినా ఏ అచ్చు వేయాలన్నా అది వస్తుందో రాదా అన్న భయం అయితే ఉంటుంది కదండి. కానీ మనకు అటువంటి భయం ఏమీ లేకుండా చాలా సింపుల్గా చాలా తక్కువ పదార్థాలతో కొబ్బరి అచ్చు ఎలా వేయాలో ఈరోజు మన వీడియోలో అయితే చూద్దామండి. ఇంకా నేనైతే కొబ్బరిని తురిమేస్తున్నాను. నేనేమో కొబ్బరిని తురిమేశాను, అమ్మమ్మేమో పొయ్యి కూడా అంటించేసింది. ఇక కొబ్బరి అచ్చుని ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా కొబ్బరిని తురిమేసుకున్నాక కొబ్బరి ఎంత వచ్చిందో మనం ఒక గిన్నెలోకి కొలిచేసుకోవాలి. ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలిచేసుకోవాలి. ఒక వంతు కొబ్బరి తురుముకి ఒక వంతు పంచదార వేసేసుకోవాలి. రెండు సమానంగా వేసేసుకుంటే స్వీట్నెస్ సమానంగా బాగుంటుందండి. ఇంకా స్వీట్ తక్కువగా తింటారు అన్న వాళ్ళైతే తగ్గించుకోండి, కానీ ఎక్కువగా తినే వాళ్ళకైనా ఒకటికొకటి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని పచ్చిపాలను కూడా వేసేసుకుని ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకుని ఇంకా పనేమీ లేదండి, ఎక్కడికి వెళ్లకుండా దగ్గరే ఉండి చిన్న మంట మీద ఇలా అంత మాటలు మనం తిప్పుతూ ఉన్నాము అంటే అది అడుగంటకుండా ఉంటుంది. మనం అటు ఇటు వెళ్ళిపోయామంటే మళ్ళీ అడుగట్టేసి బాగోదండి. ఇంక ఇదిగోండి, పంచదార కరిగిన తర్వాత పంచదార కొబ్బరి రెండు కలిసి ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించేసుకోవాలి. పంచదార బెల్లం రెండు కలిపి బాగా దగ్గరగా అయిపోయిన అచ్చు రాదు, అలానే మరీ పలచగా ఉన్న అచ్చు రాదండి. సమానంగా ఉంది అన్నప్పుడు పొయ్యి మీద నుంచి దించేసుకుని లాస్ట్లో యాలకుల పొడిని కూడా వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యిని కానీ నూనెని కానీ రాసేసుకుని ఇప్పుడు వెంటనే వేడి వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటామండి. ఇలా కొబ్బరి అచ్చు వేయాలి అంటే అది వస్తుందా రాదా అన్న భయం కూడా ఉంటుంది. నేను చెప్పిన విధంగా ఇలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూడండి, అచ్చు మాత్రం భలే వస్తుందండి. ఇంకా మనం వేయాలంటే ఇంకా కొన్ని పదార్థాలను అయితే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనేసి నేనైతే ఇంకా ఇందులో ఏమి వేయలేదండి. యాలకుల పొడి వేసామంతే, కొన్ని పాలు వేసామంతే. ఇంక ఇదిగోండి, ఇంకా చల్లారలేదు, లైట్గా వేడి ఉంది. వేడి ఉన్నప్పుడే నేనైతే కట్ చేసేస్తున్నాను. అయినా కానీ అచ్చు విడిపోకుండా వస్తుంది చూసారా. ఇంకా చల్లగా అయిన తర్వాత అయితే ఇంకా బాగా వస్తుంది. ఇంకా నేను పట్టుకుంటే వేడిగానే ఉంది ఇదైతేని. ఇదిగోండి, ఇలా అయితే అచ్చు వచ్చేస్తుంది, బాగుంటుంది. అమ్మమ్మేమో వేడిగా ఉంది కట్ చేసేస్తున్నావు, అది వస్తుందో రాదో అనేసి వెనకాల నుంచి అంటుంది. కాకపోతే నేనేమో ఈ పని అయిపోయిందంటే ఇంకో పని చేసుకోవాలి, వీడియో తీసుకోవాలి కదా అనేసి వేడిగా ఉన్నప్పుడే కట్ చేసేసాను. అయినా కానీ బాగుంది చూడండి, ఏదో మనం బయట స్వీట్ షాప్లో కొన్న అచ్చులాగా ఉంది. ఇంకా ఇలాంటి పనులు ఏమన్నా చేసామంటే తోకలాగా వెనకాలే తిరుగుతాడండి. మనం ఏమేమి వేస్తున్నాం అందులో, ఎలా తయారు చేస్తున్నామని ఇంట్రెస్ట్ మా చిన్నోడికి. పెద్దోడేమో సైలెంట్గానే ఉంటాడు, ఈడేమో రాక్షసుడండి, ఇంకా అన్నిట్లో అలా దూరుతూ ఉంటాడు. అచ్చు పని అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రం పూటే నేను ఇంటి చుట్టూరు తుడిచేస్తున్నాను. ఎందుకంటే పొద్దున్నే మీరు చూసారు కదా వీడియో స్టార్టింగ్లో హడావుడి అనేది ఎలా ఉంటుంది అనేసి. పొద్దున్నే ఇంటి చుట్టూరు తుడిచే పని కూడా పెట్టుకున్నాను అనుకోండి, అస్సలు పని తేవనట్లేదు. ఒక అరగంట సేపు తుడిచి కలాపేసి ముగ్గట్టడానికి ఒక అరగంట పట్టేస్తుంది. ఇంకా పొద్దున్నే ఈ అరగంట సేవ్ అవుతుందండి ముందు రోజే నేను ఇలా పని చేసేసుకున్నానంటే. ఇంక అందుకని సాయంత్రం పూటే ఇంటి చుట్టూరు తుడుచుకుని కలాపు చిమ్మి ముగ్గు పెట్టేసుకుంటున్నాను.
ఇలా సాయంత్రం అయ్యేసరికల్లా మా ఇంటి దగ్గర వెనకాల పక్షుల శబ్దం మాత్రం అద్భుతమండి. మనం ఎక్కడన్నా విందాము అన్నా వినపడదు మనకి. నా వీడియోస్లో నేను వింటున్నాను కాబట్టి నా వీడియోస్ ద్వారా మీకు కూడా వినిపిస్తున్నానండి. అసలు వెనకాల సౌండ్ ఎంత బాగుంటుందో. సాయంత్రం ఈ టైం అయ్యేసరికల్లా పక్షులన్నీ మా ఇంటి పక్కన ఉన్న చెట్టు మీదకి వచ్చేస్తున్నాయి. ఇంకా రాత్రి పడుకుని తెల్లవారుజామున మళ్ళీ మొదలెడతాయండి. ఒకటే శబ్దం తెల్లారేసరికి మళ్ళీ తెల్లారేసరికల్లా అన్నీ వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ ఈ టైం అయ్యేసరికల్లా వచ్చేస్తాయి. ఇంకా శబ్దం బాగుంది కదా అనేసి వెనకాల అలా ఉంచేసాను. ఇంకా తర్వాత కలాపు చిమ్మేసి ఇంటి చుట్టూరు ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంటి ఎదురుగుండా ఇలా ఎక్కువ స్థలం ఉన్న వాళ్ళకి ఇల్లు అందంగా బాగుంటుందండి. బాగుంటుంది కానీ శుభ్రం చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇంకా ఇలా ఈరోజు నా పనులన్నీ జరిగాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసుకున్న పనులను అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఈ టైం అయ్యేసరికల్లా తాతయ్య కూడా పాలు తీసుకుని పొలం నుంచి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ అందరికీ టీ పెడతాను. ఇంకా అందరూ నా కోసం వెయిట్ చేస్తున్నారు. లోపలికి వెళ్ళిపోయి టీ పెట్టేసి తర్వాత వంటను కూడా చేసేస్తాను. ఇలా నా పనులన్నీ జరుగుతూ ఉన్నాయండి. ఇది వాళ్ళ వ్లాగ్ అండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్.